పట్టుకోవడానికి దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమి 3 years kid కాదు, ఒక 50 years young man తను, యంగ్ మ్యాన్ తను, ఒక 50 years young man తను, యంగ్ మ్యాన్ తను. అది సిచ్యువేషన్స్ అన్ని కుదిరితే దారి తీయచ్చు. అపహాస్యం చేయకుండా ఉందామనే నిన్నటి వరకు చాలా గుట్టుగా బ్రతికాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
అన్ని రోడ్డు మీదకి వాణి గారు ఆవిడ పిల్లలు ఈడ్చారు.
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
మాధురి గడప గడపకి వచ్చేది మీకోసం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మోస్ట్లీ నాకు నీ స్మైల్ చాలా ఇష్టం, నవ్వితే బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్. ఫ్రెండ్ అయితే ఇలాంటి మెసేజ్ పెడతారా?
ఫేసులు చూస్తేనే తెలుస్తుందిరా నీచ్ కమీన్ కుత్తేలు మీరేనని. అవును బాబు.
ఒకసారి ఆడబిడ్డల గురించి ఏం మాట్లాడినా పోగులు పెడతా.
కానీ మా తల్లిదండ్రులు నాకు అలా సంస్కారం నేర్పించలేదు.
నేను రోడ్డుపై ఒంటరిగా ఉన్న పరిస్థితుల్లో ఆయన వచ్చి నాకు ఆదరించారు. ఆయనతో ఉంటున్నాను అని చెప్పి చెప్తున్నారు.
అమ్మాయి చెప్పిన విషయం నిజం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
లేడీతోని వాళ్ళకి వేరే అబ్బాయిలతో ఇల్లీగల్ అఫైర్స్ పెట్టేసి
రాక్షస ప్రయత్నాలన్నీ చేశాడు, కానీ జరగలేదు, జరగదు. దరిద్రపు జాతకం.
చేసావురా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తాను.
కన్న బిడ్డల్ని, నన్ను మా చెల్లిని.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవ.
నేను ఒంటరి అయిపోవడం వల్ల అతను నాకంటూ ఒక తోడుగా ఒక ఫ్రెండ్ గా ఉన్నారు.
ఎక్కడ 420 గడు.
దీన్ని మీరు ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అని ఇల్లీగల్ కాంటాక్ట్స్ అని అనాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జగన్ గారిని అడుగుతున్నాను.
అమ్మ తోడు, నాకేం తెలీదు.
ఇప్పుడు ఫ్యామిలీనే చూసుకొని అతను ప్రజల్ని ఏం చూసుకుంటాడు?
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు.
తలుపులు బద్దలు కొట్టుకుని మరి లోపలికి వెళ్లే ప్రయత్నం చేసినప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఆగ్రహంతో ఊగిపోయారు.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.